ఇంకేటి సత్తది మనం చూద్దాం సిగ్గుతో సీర సరిపోను సరిపోయా గెలుసుకొని దీంతోనే సరిపోనది ఇంకెడు తింటుంది ఆ కనపడ్డాల్లా ఏ గేసుకో సముద్రం ఫోర్టు మీద ఉంది డేంజరు

స్కూల్ ఫీస్ కట్టాలి రెడీ చెక్క పళ్ళు రాలిపోతాయి రండి బాబాయ్ ఎక్కువైపోయింది రా బిత్నాయల దగ్గర కూడా ఈ ఉంటుంది ఇక్కడ మంచి బందా గిట్టుబాటు అవదరా అబ్బాయి చేస్తా మీద పడి మొత్తం ఆడే ఎక్కేస్తాడు మొత్తం అనేది అబద్ధం తింటే లడ్డూలు తింటాం గానీ బందరానికి వేస్తాం మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పాసలు చేసుకున్నా నాలుగు బొండాలు ఒక సమోసా మిగిలాయి ఇందాక నుంచి పిలుస్తుండే కుక్క తెగపో దొబ్బుతుంది వస్తా టైం అంటే టైమే ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రాజ్ డ్యూటీ తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్ మా అమ్మని చూసుకోవాలిగా మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా రాత్రి మళ్ళీ కాటాజ్ డ్యూటీ గవర్నమెంట్ ఆఫీసర్ అబ్బో నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ ఇక్కడ రేగిందంటే మానే కలి జాగ్రత్త తిరుగుబాటు మళ్ళీ ఉండుంటే ఎప్పుడో బాగుపడే వాళ్ళం అమ్మా అమ్మా నేను వస్తాను కా బయట కిందకు వచ్చావు రావద్దని చెప్పాను కదా అసలే కళ్ళు కనిపించావు కదలకుండా కూర్చోమంటే వినవు నేను ఇక్కడికి వచ్చానురా రా గుమ్మంలోనే ఉన్నాను ఇది గుమ్మ అది వీధని నీకు తెలుసా ఏంటి బల్లు పశువులు గట్రా వస్తుంటాయి కూర్చో సుఖీ ఏమన్నా తెలిసిందంటరా నీ ప్రేమే ఊపిరిపోసి బతికెత్తద్రా తప్పకుండా ఏదో రోజు కనిపెత్తారు కాటరాజ్ అన్న బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పల నాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు అప్పుడు వైజాగ్ అంతా మందే ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు సరే గొడవలు మర్డర్లు నా దాకా రాణి అలాగే ఈ తలుపులు మూసే చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి నమస్తే సార్ రే వీళ్ళని చిటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు ఈ ఎదవలంతా మనకే కానీ తెలిసిపోతుంది అలాగే సార్ వెళ్ళిపోయాడు గానే రా రేయ్ అయ్యా డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి అటాగనండి ఎరా సొరచేపతో ఫైట్ చేసావంట కదా చెయ్యక చేస్తావా సరుకు వస్తే ఇక్కడ దొస్తావు కదా అక్కడేం చూస్తున్నావు నొక్క పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి ఎందుకురా మా చెల్లి పెద్దదైందా కాదండి అవ్వలేదా సరే అయ్యాక చెప్పు వస్తా నీకు కావాల్సినంత ఇస్తా పోరా మొన్న ఈ మధ్య చూసా గుంట మంచి పొంగు మీద ఉంది

నేళ్లలో చా పనుకున్నావేంట్రాలు నువ్వెంతా ఆడి కళ్ళలో భయమే లేదేటి మగాడంటే సూపుల్లో మాత్రం సురుకుండాలి ఎలా మన బతుకులు ఏంటో తెలుసుకోవడం వాళ్ళతో గొడవ పడతారా సమాసంగా ఉందా వీళ్ళ పెద్ద పోటుగాడు పిడికిలు పిగించడం పళ్ళు కొరకడం పిడికిల్లో పళ్ళు మాకులే మరి వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పొగనే మీకు మనం తిరగబడితే మంత్రులు మన వాళ్ళందరూ నరుకుతారా ఏ అవసరం వచ్చినా మనం చూసుకోవాలే కొద్దిలో కుక్కలో మనం బతుకుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంటే ఎన్నళ్ళైనా ఉండాలి ప్రాణాలు చేతితో పట్టుకొని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానిక అదండి పదా ఆయే ఎక్కడని నో వెతికి తీరాలి చిటికి మటికి లీవులు పెట్టడం బాయ్ తో తిరగడం ఎవరితో తిరిగితే మనకెందుకు అరే ఇడియట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్ మెయిల్ చేసి వారానికి పార్టీ కొట్టేచ్చు వస్తారాయా ఎక్కడి నుంచి వస్తారా మన వాట్ హ్యాపెన్ ఏమైంది ఇత్తను ఏంటి